జిందాబాద్ బహుజన్ ముక్తి పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
BMP.
జిందాబాద్, జిందాబాద్.
EVM हटाओ।
देश बचाओ।
EVM हटाओ।
देश बचाओ।
EVM हटाओ।
देश बचाओ।
वोट हमारा, राज तुम्हारा।
नहीं चलेगा, नहीं चलेगा।
वोट हमारा, राज तुम्हारा।
नहीं चलेगा, नहीं चलेगा।
वोट हमारा, राज तुम्हारा।
नहीं चलेगा, नहीं चलेगा।
విజయవంతం చేయండి అక్టోబర్ 4 నాడు జాతీయ మహాసభల్ని. ముంబైలో జరిగే బహుజన్ ముక్తి పార్టీ జాతీయ మహాసభల్ని. జిందాబాద్ బహుజన్ ముక్తి పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
BMP.
జిందాబాద్.
EVM हटाओ।
देश बचाओ।
EVM हटाओ।
देश बचाओ।
वोट हमारा, राज तुम्हारा।
नहीं चलेगा, नहीं चलेगा।
वोट हमारा, राज तुम्हारा।
नहीं चलेगा, नहीं चलेगा।
జిందాబాద్ బహుజన్ ముక్తి పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ బహుజన్ ముక్తి పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
పోరాడదాం మనువాదానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం నిచ్చెన మెట్ల కుల వ్యవస్థకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం కుల వివక్షకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
జై మూల నివాసి.
జై మూల నివాసి.
జై మూల నివాసి. మట్టి కట్ట, ఎందుకంటే ఒక జిల్లా నిలబెట్టిండు. ఒక జిల్లా నిలబెట్టిండు. BMP. EVM हटाओ।
देश बचाओ।
EVM हटाओ।
देश बचाओ।
EVM हटाओ।
देश बचाओ।
वोट हमारा, राज तुम्हारा।
नहीं चलेगा, नहीं चलेगा।
वोट हमारा, राज तुम्हारा।
नहीं चलेगा, नहीं चलेगा।
वोट हमारा, राज तुम्हारा।
नहीं चलेगा, नहीं चलेगा।
విజయవంతం చేయండి అక్టోబర్ 4 నాడు జాతీయ మహాసభల్ని. ముంబైలో జరిగే బహుజన్ ముక్తి పార్టీ జాతీయ మహాసభల్ని. జిందాబాద్ బహుజన్ ముక్తి పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
BMP.
జిందాబాద్.
EVM हटाओ।
देश बचाओ।
EVM हटाओ।
देश बचाओ।
वोट हमारा, राज तुम्हारा।
नहीं चलेगा, नहीं चलेगा।
वोट हमारा, राज तुम्हारा।
नहीं चलेगा, नहीं चलेगा।
జిందాబాద్ బహుజన్ ముక్తి పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ బహుజన్ ముక్తి పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
పోరాడదాం మనువాదానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం నిచ్చెన మెట్ల కుల వ్యవస్థకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం కుల వివక్షకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
జై మూల నివాసి.
జై మూల నివాసి.
జై మూల నివాసి.
BMP party, మన BMP పార్టీలో పనిచేయడం చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాను నేను. ఖమ్మం జిల్లాలో BMP party అంటే చాలా గుర్తింపు పొందింది ఖమ్మం జిల్లా మట్టుకి. ఎందుకంటే నేను కూడా కలెక్టర్ ఆఫీస్ కాడికి మాకు కూడా 500 గజాల ప్లాట్ కావాలి, మేము మా BMP party office కట్టుకుంటామని చెప్పేసి అని లెటర్ బోర్డుగా మన BMP letter pad మీద రాసి ఇవ్వడం జరిగింది నాకు. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో మన పార్టీ అంత డెవలప్మెంట్ లేకున్నా కానీ జిల్లాలో కలెక్టర్తో సహా డిఎస్పీ, ఎస్పీ, ఏసీపీతో సహా మనమంటే అంత పార్టీకి అంత నమ్మకం ఉంది. మొన్న ఎల్హెచ్పిఎస్కి సంబంధించి లంబాడక్కల పోరాటానికి సంబంధించి ఆ ఉద్యమానికి ధర్నాకని చెప్పేసి అంటే పోలీసులు నా దగ్గర కూడా వచ్చారు. మీరు దాసరి నాయక్ సార్తో పనిచేస్తారు కాబట్టి అని చెప్పేసి నన్ను కూడా గంట సేపు తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్ నన్ను కూడా గంట సేపు ఉంచారు. అంటే దీన్ని ఏమంటారంటే బిఎంపీ పార్టీ అనేది ఖమ్మం జిల్లాలో ఇటు ఎల్హెచ్పిఏకి అనుబంధంగా ఇటు బహుజనులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరికి అనుబంధంగా ఈ పని చేస్తుంది, ఉద్యమాలు చేస్తున్నారని చెప్పేసి అని బిఎంపీ పార్టీలో ఖమ్మంలో ఉన్న ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అధికారులు కానీ మనకెళ్ళి నాకెళ్ళి అంటే నాకెళ్ళి చూడటం కాదు, బిఎంపీ పార్టీకి వెళ్ళి బలంగా చూస్తున్నారు. కాబట్టి నేను ఏమంటానంటే మనకి బిఎంపీ పార్టీ ద్వారా అది కలెక్టర్ గారు, ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇస్తే నాకు తెలిసి వచ్చే నెల కల్లా 500 గజాలు బిఎంపీ పార్టీకి మన పార్టీ ద్వారా మొట్టమొదటిసారి ఖమ్మం జిల్లాలో ఆఫీస్ కడతామని చెప్పేసి అని మీకు మనవి చేస్తున్నాను. ఖమ్మం జిల్లాలో ఏది జరిగినా కానీ దళితుల మీద, గిరిజనుల మీద
క్లీనింగ్ నువ్వు అన్ని జిల్లాల్లో లెటర్ పెట్టుకోవచ్చా? ఇది ఆఫీస్ కోసం.
ప్రతి కలెక్టర్ జిల్లాలో మా జిల్లాలలో మా బిఎంపీ పార్టీకి ఆఫీస్ లేదని చెప్పేసి అని ఇప్పుడు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఈ మధ్య కాలం చెప్పిందట. అన్ని కలెక్టర్ ఆఫీసులకి లెటర్ వచ్చింది, అన్ని కలెక్టర్ ఆఫీసులలో పోయి మాకు 500 గజాలని వాళ్ళే ఫిక్స్ చేశారు, మీరు పోయి కలెక్టర్ ఆఫీసులలో లెటర్ పెట్టుకోవచ్చు. ఇట్లా మా ఇంకోటి ఏంటంటే నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. దాంట్లో ప్రతిరోజు నేను ఎవరి మీద ఏది జరిగినా, దాడులు జరిగినా, లేకపోతే మన పార్టీ డెవలప్మెంట్ కోసం వాటి గురించి నేను మాట్లాడినప్పుడల్లా నాకు కొంతమంది స్పెషల్ బ్రాంచ్కి సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు నాకు ఫోన్ చేసి వీడియో డిలీట్ చేయి, వీడియో డిలీట్ చేయి, మాకు ఇబ్బందిగా ఉంది అది ఇది అంటున్నారు. నేను నాకు ఆల్ పర్మిషన్ ఉంది, ఆల్ ఇండియా పర్మిషన్ ఉంది, నేను దాన్ని డబ్బులు పెట్టి తెచ్చుకున్నా, నేను ఒక్కటి కూడా డిలీట్ చేయను, ఏం చేసుకోండి చేసుకో అన్నా. నాకు బలం మొత్తం బిఎంపీ పార్టీ అని చెప్పేసి అని అంటున్నా. బిఎంపీ పార్టీని డెవలప్మెంట్ చేసుకుంటే నెక్స్ట్ బిఎస్పీ వచ్చిందో రాదో తెలియదు, ఇంకో ఏరే పార్టీలు వస్తాయో తెలియదు రాదు తెలియదు, కానీ బిఎంపీ మాత్రం బరాబరిగా మన తెలంగాణ రాష్ట్రంలో స్థాపించబడింది బరాబరిగా. దీనికి అందరూ ఇప్పటి నుంచే కృషి చేయాలి తప్ప ముసలోళ్ళలాగా ఎన్నుపోస వంగిపోయి ఉండమాకండి, ఎన్నుపోస నిలువు పెట్టుకొని పనిచేయండి, ముసలోళ్ళని పక్కా పెట్టండి, వయసు వాళ్ళని ముందుకు నడిపేయండి, అప్పుడు బిఎంపీ పార్టీ ముందు నడిచింది. జై భీమ్.